Sri Venkateshwara దర్శనము 46వ పేజీ. ఓం పద్మనాభాయ నమః. అనంతకోటి జన్మల నుంచి మూటకట్టుకున్న పాపాలన్నింటినీ కేవలం నామస్మరణ చేతనే హరించి వేసే పరమదయాకరమూర్తి శ్రీమన్నారాయణుడు. వెంకటాద్రిపై శ్రీనివాసునిగా వెలిసిన శ్రీమన్నారాయణుని మనసారా కొలిచిన వారికి సర్వ సౌభాగ్యాలను తక్షణమే అనుగ్రహిస్తాడు. ఆర్తితో ఒక కోరిక కోరితే మనం కోరని మరో 10 కోరికలు తీరుస్తాడు. భక్తులు హృదయ పద్మములయందు ఎల్లవేళలా నివసించే పద్మనాభుడే శ్రీమన్నారాయణుడు. అతడే శ్రీ వెంకటేశ్వరుడు. జగత్కర్త అయిన బ్రహ్మదేవుడు శ్రీమన్నారాయణుని నాభి నుండి ఆవిర్భవించిన పద్మములో జన్మించినాడు. పూర్వకాలములో ధర్మపాదుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పూర్వజన్మ పాపముల వలన సర్వం పోగొట్టుకున్నాడు. ఉన్న ఇల్లు, ఆస్తి అన్నీ కరిగిపోయి కట్టుబట్టలతో మిగిలాడు. ఈ కష్టాలతో మనసు వికలత చెందడం చేత తన పాండిత్య జ్ఞానం కూడా కోల్పోయాడు. చివరికి పిచ్చివాడయి కొండల వెంట, కోనల వెంట, కీకారణ్యాల వెంట తిరుగుతూ వెంకటాద్రి చేరాడు. స్వామిని దర్శించాడు. స్వామిని మనసులోనే ప్రార్థించి ఏ కోరిక అడగాలో కూడా తెలియక నిల్చున్నాడు. మతిస్థిమితం లేకపోవడం చేత నవ్వుతూ అయోమయంగా నిల్చున్నాడు. ఇతని పరిస్థితి చూసిన అమిత దయామయుడైన శ్రీనివాసునికి జాలి కలిగింది. వెంటనే అతనికి సర్వసంపదలు, సర్వ పాండిత్య జ్ఞానము అనుగ్రహించాడు. వెంకటనాథుని కరుణ అటువంటిది. భక్తులకు ఏం కావాలో తెలుసుకొని అన్నీ అనుగ్రహించే ఆనంద నిలయుడు మన చెంతనుండగా మనకింక భయమేలా? ఓ Sri Venkateshwara, నీ కీర్తి చతుర్దశ భువనములయందు వ్యాపించింది. ముక్కోటి దేవతలు నీ అనుగ్రహమునకయ్యి ఎదురుచూచుచున్నారు తండ్రి. నీవు భక్తవత్సలుడవు. నీవు కళ్యాణ గుణ విశిష్ట దివ్య మంగళ విగ్రహ రూపుడవు, జ్ఞాన స్వరూపుడవు, అర్చింపదగిన వారలచే అర్చింపదగిన వాడవు. ఓ శ్రీనివాస, నీ నామ సంకీర్తనం వలన కలిగెడి ఆనందము, యజ్ఞము, తపస్సు, దానము, తీర్థయాత్రలు వంటి ఏ పుణ్యకార్యముల వలన లభించడి ఆనందము కంటే 1000 రెట్లు స్వామి ఆనందము కంటే 1000 రెట్లు స్వామి. ఓ పురుషోత్తమ, నీకివే మా నమస్కారములు. శ్రీ వెంకటేశ్వరుని మనసారా కొలిచిన వారికి ఆ స్వామి దివ్య దర్శనం కలుగుతుంది. వెంకటాద్రిపై కనులు మూసుకొని ఒక్కసారి స్వామిని భక్తితో ధ్యానిస్తే ఆ దివ్యమంగళ రూపుని విశ్వరూప దర్శనం కలుగుతుంది. ఈ విశ్వరూప దర్శనం ఎలా ఉంటుంది? ఒకసారి బ్రహ్మదేవుడు నారదునికి శ్రీమన్నారాయణుని విశ్వరూపాన్ని వివరిస్తూ ఇలా చెప్పసాగాడు. ఓ నారద, శ్రీమన్నారాయణుని విశ్వరూపం వర్ణించటం ఎవరికిని సాధ్యం కాదు. నాకు శక్తికి వీలైనంత నేను వర్ణించెదను. అయితే ఇది ఆ స్వామి విశ్వరూప వర్ణనలో సహస్రవంతు కంటే తక్కువే అని గ్రహించుము. ఆ విరాట రూపుని కటి ప్రదేశము నుండి ఊర్ధ్వ దేహమే ఊర్ధ్వలోకాలు, అధో దేహమే అధోలోకాలు, నాభియే భువర్లోకము, హృదయమే సువర్లోకము, అతని వక్షమే మహర్లోకము, మెడ జనలోకము, స్తనద్వయము తపోలోకము, శ్రీమన్నారాయణుని శిరసే సత్యలోకము, అవతలము, అతని జగనము వితలము, తొడలు సుతలము, మోకాళ్ళు తలాతలము, పిక్కలు మహాతలము, చీలమండలము రసాతలము, పాదాగ్రము పాతాళము పాదాలు, రసాతలము పాదాగ్రము, పాతాళము పాదాలు, ముఖము వాక్కు అగ్ని, రోమాలే ఉష్టిక్ ఛందస్సు, అతని చర్మమే దాంత్రి ఛందస్సు, మాంసము తిష్టఫ్ ఛందస్సు, అస్థి జగతి ఛందస్సు, మక్తి పంక్తి ఛందస్సు, ప్రాణము బృహతి ఛందస్సు, రసము నాలుక వాయువు శ్వాస, సూర్యుడు కనులు, దిశలే చెవులు, స్పర్శయే దేహము, మేఘములే అతని కేశములు, రాత్రింబవళ్ళు కనురెప్పలు. ఈ విధంగా బ్రహ్మదేవుడు రాత్రింబవళ్ళు కనురెప్పలు. ఈ విధంగా బ్రహ్మదేవుడు నారదునికి శ్రీమన్నారాయణుని విశ్వరూపం వివరించాడు. పవిత్ర తిరుమల కొండపై ఆ పద్మనాభుని విశ్వరూప దర్శనం కలిగిన వారికి మరు జన్మ ఉండదు. శ్రీ స్వామివారి విశ్వరూప దర్శనములో సకల దేవతలను, సమస్త ప్రాణకోటిని, సకల మునిపుంగవులను దర్శించవచ్చు. అనేక వేల భుజములు, అనేక వేల కన్నులు, అనేక వేల ముఖములు, అనేక వేల చేతులు, ఇలా.